ఈరోజు ఇంట్లోనే గోధుమ పిండితో హెల్తీగా బన్నలు అయితే చేస్తున్నాను. మైదాతో చేసినట్టు కాకపోయినా ఈ బన్నల టేస్ట్ కూడా బాగానే వచ్చింది. ఒక బౌల్ తీసుకుని గోరువెచ్చని పాలు కానీ నీళ్ళు కానీ వేసుకుని ఒక స్పూన్ ఈస్ట్, 2 స్పూన్లు పంచదార, చిటికెడు సాల్ట్, స్పూన్లో సగం బేకింగ్ పౌడర్ వేసి ఒకసారి కలుపుకొని పక్కనైతే పెడుతున్నాను. ఈస్ట్ అనేది పొంగి నురగలా వస్తేనే మంచిది, లేకపోతే లేదు. గోధుమ పిండిని ఒక కప్పు తీసుకుని బాగా జల్లించి, చూసారా ఈస్ట్ బాగా పొంగింది కదా. ఈస్ట్ వేసి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండినైతే ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం నూనె అయితే వేసుకుని బాగా ముద్దలా చేసుకుని పక్కనైతే ఒక గంట సేపు పెట్టుకోవాలి. గంట తర్వాత పిండి అనేది బాగా పొంగుతుంది. కొంచెం చేతికి నూనె రాసుకుని పిండిని ఎంత బాగా కలిపితే బన్స్ అనేవి అంత బాగా వస్తాయి. ఓవెన్లో అంత బాగా అయితే రావండి, స్టవ్ మీద చేసినవి కొంచెం గట్టిగానే ఉంటాయి. ఓవెన్లో చేసినవి సాఫ్ట్గా స్మూత్గా అయితే వస్తాయి. గోధుమ పిండి కన్నా మైదాతో చేస్తే చాలా బాగా వస్తాయి బన్స్ అయితే. పిండిని 4 భాగాలుగా చేసుకుని ఇడ్లీ పాత్ర రేకు మీద అయితే పెడుతున్నాను. నూనె అప్లై చేసి ముందుగా చుట్టుకున్న పిండి ముద్దలను అయితే పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి ఈలోగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇసుక అయితే వేస్తున్నాను. ఇసుక పైన ఒక గిన్నె పెట్టి హీట్ అయితే చేస్తున్నాను. ఒక కప్పులో కొంచెం పాలు వేసుకుని ఒక స్పూన్ పంచదార వేసుకుని బన్నలపై అయితే అప్లై చేస్తున్నాను. ఎలా లేదన్నా టైం అయితే ఒక అరగంట అయితే పడుతుంది. ఏదైనా గుచ్చి చూస్తే పిండి అయితే దానికి అంటుకోకూడదు. తర్వాత ఇవి గట్టిగా అయిపోకుండా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. బాగా చల్లారాక తీస్తే బన్స్ అయితే రెడీ అయిపోయినాయి.